Hi friends, welcome to Satyavathi's kitchen. ఇప్పుడు మనం ఈజీ మెథడ్తో మిల్ మేకర్తో రైస్. పిల్లలకి ఏంటంటే మన దగ్గర కర్రీస్ తినని పిల్లలు ఉంటారు, అన్నీ తినే పిల్లలు ఉంటారు, తినని పిల్లలు ఉంటారు. వాళ్ళ కోసం ఏంటంటే మనం మంచి విటమిన్స్తో ఫుడ్ రెడీ చేయటం చూద్దాం. ఇప్పుడు ఏంటంటే నేను వాటికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. హోల్ గరం మసాలా అంటే అన్ని దినుసులు వేసి పట్టిన గరం మసాలా ముద్ద, జీడిపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, నెయ్యి, biryani masala, meal makers, next టమాటా, పుదీనా, కొత్తిమీర, సాల్ట్, పాలు. ఇప్పుడు మనం చేసే విధానం చూద్దాం. మిల్ మేకర్లు కొంచెం హీట్ వాటర్లో నానబెట్టుకుందాం. నానబెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ పెట్టుకొని ముందుగా స్టవ్ అంటించుకుందాం. దీంట్లో కొద్దిగా రిఫండ్ ఆయిల్. ఈ బిర్యానీలకి ఏంటంటే రిఫండ్ ఆయిల్ టేస్ట్ బాగుంటుంది. మా ఆయిల్కి ఏంటంటే ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. రిఫండ్ ఆయిల్ కొంచెం వేసి దీంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేస్తాం. నెయ్యి డాల్డా ఏంటంటే హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను ఇంట్లో చేసిన నెయ్యినే వాడతాను అనమాట. ఇట్లా ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అయ్యేలోపు ముందు వేడి నీళ్ళు పెట్టుకుందాం. ఈ బిర్యానీ ఏ కర్రీ ఉన్నా లేకపోయినా రైతాతో కానీ ప్లెయిన్గా అయినా తినేయచ్చు అనమాట. వేడి వేడి మీదగా ఎంత టేస్ట్గా ఉంటుందో ఫ్రెండ్స్. ఇప్పుడు హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి, కొద్దిగా వేగనివ్వాలి. ఈ బిర్యానీ మసాలా అనమాట. మీ ఇష్టం, ఇవేంటంటే ఏవైనా వేసుకోవచ్చు. కొంతమంది కొన్ని ఇష్టం ఉండదు, కొంతమంది కొన్ని ఇష్టం ఉండదు. ఎవరికి నచ్చిన విధంగా అవి వేసుకోండి. ఇది అవ్వంగానే నెక్స్ట్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవి వేసేసుకోవాలి. ఇది కొంచెం వేగనివ్వాలి. ఇది ఎంత వేగితే అంత బాగుంటుంది. ఇది బాగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి వేగనిద్దాం. ఇది లంచ్ బాక్సుల్లో కూడా పనికి వస్తుంది ఫ్రెండ్స్. ఆఫీసులు కానీ లంచ్ బాక్సులు కానీ ఎవరైనా చుట్టాలు వచ్చిన ఇన్స్టెంట్ కూడా చేసి పెట్టవచ్చు. మన దగ్గర ఏదైనా కర్రీ కానీ ఏదైనా కర్రీ ఉంటే గబుక్కుని రైస్ చేసి పెట్టేసాం అనుకో, మనకి టైం సేవ్ అవుతుంది, టేస్ట్గా ఉంటుంది, వెరైటీగా కూడా పెట్టినట్లు ఉంటుంది. ఇది కొంచెం వేగనిస్తే ఇందులో మసాలా వేసుకోవాలి. మసాలా కూడా మన ఇష్టం. ఇది కొంచెం ఘాటుగా అంటే ఘాటుగా వేసుకోవాలి, కొంచెం స్పైసీ తక్కువ అనుకుంటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. నేనేంటంటే ఇక్కడ పిల్లలు కారం తినరు కాబట్టి ఇక్కడ చిల్లీ కారం ఈ మసాలా ఘాటు సరిపోతుంది. మీకు కొంచెం కారం తినేవాళ్ళు అయితే కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. నేను కారం తక్కువ కొంచెం తక్కువ తింటారు పిల్లలు కాబట్టి నేను కారం స్కిప్ చేసేసాను.
ఇవి దగ్గరగా వచ్చింది వేగటానికి. ఇప్పుడు ఏంటంటే ఈ మసాలా వీటిలో నేనంటే మనం ఇందాక పట్టుకున్న మసాలా అన్నాను కదా, అది వేసేసుకుందాం. ఇది కొంచెం వేగనిద్దాం. ఆయిల్ లేగితే మసాలా ఏంటంటే అరోమా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కొంతమంది ఫుడ్ కలర్స్ అవన్నీ ప్రతి దాంట్లో అన్నీ ఇప్పుడున్న ఆరోగ్యాన్ని బట్టి ఫుడ్ కలర్స్ ఎక్కువ వాడకూడదు. కొన్ని కొన్ని వాటిలో తప్పనిసరి అనుకోండి. ఇట్లా రైసులు అంటే మనం వెయ్యపోయినా బాగానే ఉంటుంది కాబట్టి మనం వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ వేగే టైంలోనే మనం టమాటాలు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు, గల్లుప్పు, ఇది పింక్ సాల్ట్ అన్నమాట. పింక్ సాల్ట్ ఆరోగ్యానికి మంచిది. మనకు సరిపడినంత గల్లుప్పు వేసుకొని ఇందులోనే కొత్తిమీర, పుదీనా దీన్ని బాగా తిప్పుకోవాలి. ఇది మసాలా వేస్తే ఏంటంటే అడుగుంటుంది, అప్పుడు సిమ్లో పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గనివ్వాలి. మనం కొంచెం అడుగంటుతుందంటే కొంచెం గీ యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం గీ యాడ్ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే బాగా తిప్పుకుందాం. ఇలా ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. ఎందుకంటే ఇవి సిమ్లో మగ్గితే బాగుంటుందన్నమాట, టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి మిల్ మేకర్లు వేడి నీళ్ళలో నానబెట్టినవి, వీటిని కూడా దీనిలో వేసేద్దాం. ఎందుకు ఏమంటున్నా అంటే మసా ఫ్లా మసాలా ఫ్లేవర్ కూడా దీనికి పడుతుంది అనమాట. ముక్కలు పడితే తింటుంటే మనకి ఒక నాన్ వెజ్ పీస్ తిన్న ఫ్లేవర్ వస్తుంది అనమాట. అందుకనే నేను మసాలాతో పాటే మిల్ మేకర్లు కూడా వేసాను. ఇది కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడున్న కాలాన్ని బట్టి మసాలా తక్కువ తింటే మంచిది. కాకపోతే ఇప్పుడు పిల్లలు వినట్లేదు కదండి, అన్ని కూరలు తినట్లేదు కాబట్టి మనకు నచ్చినా నచ్చకపోయినా తెలిసి కూడా పెట్టాల్సి వస్తుంది మసాలా ఫుడ్. పిల్లలు తినకుండా ఉంటే చూడకుండా చూస్తూ ఉండలేం కదండి. దానికోసమైనా కంపల్సరీ ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు హెల్త్లు ఎవరికి కరెక్ట్గా ఉండట్లేదు, చిన్న లేదు పెద్దలు, ప్రతి ఒక్కళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయండి. తినే ఆహారంలో చేంజ్ అయిపోయింది కాబట్టి ఇలా బాగా తిప్పుకొని కొద్దిగా వేగనిద్దాం. ఇలా వేగే టైంలో పాలు పాలు ఏంటంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది, రైస్ స్మూతీనెస్గా వస్తుంది. అంటే ఇష్టం ఉంటే పెరుగైనా వేసుకోవచ్చు. నేనేంటంటే మా పెద్ద బాబు పెరుగు తినడు కాబట్టి నేను పాలు ప్రిఫర్ చేస్తున్నాను. పాలు పోసేస్తాను. పాలు పోసేసి ఇప్పుడు పాలు పోసాం కదండి, కొంచెం వాటర్ తక్కువ కొంచెం తగ్గిద్దాం. ఎందుకంటే రైస్ మన మెత్తగా అయిపోతుంది.
ఇలా కొంచెం మగ్గనిచ్చి నేను ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను, దానికి రెండు గ్లాసులు వాటర్. చూసారా, ఇలా ఉన్నప్పుడు నేను ఈ గ్లాస్తో ఒక గ్లాసు రైస్ తీసుకున్నా కాబట్టి ఇదే గ్లాస్తో రెండు గ్లాసులు. కాకపోతే ఏంటంటే మనం పాలు యాడ్ చేసాం కాబట్టి కొద్దిగా కొద్దిగా వాటర్ తగ్గిద్దాం, ఎందుకంటే రైస్ మెత్తపడిపోతుందండి. ఇదిగోండి ఇలా పోసేసి కొంచెం బాగా వా ఇలా మసులుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే బియ్యం బియ్యం ఇందాక ఒక గ్లాస్ కడిగి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ బియ్యం ఇందులో వేసేసేయాలి. మీ ఇష్టం, మీరు బాస్మతి అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. నేను ప్రజెంట్ నా దగ్గర బాస్మతి ఉంది కాబట్టి బాస్మతి వాడుతున్నాను. మీరు ఏ రైస్ అయినా వాడుకోవచ్చు అన్నమాట. ఇలా బియ్యం అంతా దీనిలోకి వేసేసుకోవాలి. బియ్యం అంతా వంపేసుకొని ఒక్కసారి కదిపి కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. మొత్తాన్ని కింద మసాలా మొత్తాన్ని కలిపేసి ఇలా నీట్గా. కానీ సాల్ట్ ఇప్పుడే చూసుకోవాలండి, తర్వాత రైస్ ఉడికాక మనం చూడలేం, అప్పుడు కలవదు కూడా. రైస్ పర్ఫెక్ట్గా సరిపోయింది సాల్ట్. ఇప్పుడు దీన్ని కుక్కర్ విజిల్ పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడకనిద్దాం. ఇలా మూడు విజిల్స్ పోయిన తర్వాత కొంచెం విజిల్ కొంచెం ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకోవాలి. కుక్కర్ మూత తీసుకొని దీంట్లో మా పిల్లలు కొంచెం జీడిపప్పులు అంటే ఇష్టం, కొంచెం నేతిలో వేయించి జీడిపప్పు మనం రైస్తో పాటు వేస్తే ఏమవుతుందంటే అండి జీడిపప్పు మెత్తపడిపోతుంది. ఇలా వేసామనుకోండి క్రంచీ క్రంచీగా ఉంటాయి, అంటే తింటుంటే పలుకులు పలుకులుగా నోటికి తగులుతుండి టేస్ట్ బాగుంటుందండి. ఈ టైంలో ఏంటంటే కొంచెంగా నెయ్యి, అంటే కొంచెం మెతుకులు అతుక్కోకుండా, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా ఇలా నెయ్యి వేసి అన్నీ ఈ జీడిపప్పు అంతా కలిసేదాకా కలుపుకోవాలి. పైకి కింద కలిపితే కొంచెం ఆరితే పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నమాట. చూసారా, tasty tasty meal maker rice ready. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.